నిన్నటి jagan గారి నెల్లూరు పర్యటన మీద andhrajyothi లో రాసిన ఒక ఆసక్తికరమైనటువంటి హెడ్లైనింగ్ ఏంటంటే, జనం తక్కువ ఆర్భాటం ఎక్కువ. jagan నెల్లూరు పర్యటనలో హడావిడి, భారీగా జన సమీకరణకు యత్నాలు, అయినా కదలిరాని పార్టీ శ్రేణులు. రోడ్డుపై బైఠాయించిన ప్రసన్న హంగామా, బారికేడ్లను పోలీసులను తోసేసి ముందుకు ముందుకు హెడ్ కానిస్టేబుల్కు గాయాలు. వాళ్ళు ఏం చెప్పారంటే, jagan గారి కోసం ఎవరు రాలేదు, jagan గారికి కేవలం ప్రభుత్వం కల్పించినటువంటి లేదా ప్రభుత్వం ఇచ్చినటువంటి 10 మంది మాత్రమే వచ్చారు అని రాయలేక ఆదరణ కరువు అనేసేసి రాయడం జరిగింది. ఓకే, jagan గారికి ఆదరణ ఉందా లేదా అనేది అది jagan గారి సొంత విషయం. తనకు తన సభలకు, తన యొక్క పర్యటనలకు జనాలు వస్తే jagan గారి మీద ఇష్టంతో వస్తారు. ఒకవేళ రాకపోతే jagan గారిని చూడడం ఇష్టం లేక రారు. కానీ వార్తాపత్రికల్లో వీళ్ళు రాసే విధానం ఏంటంటే కేవలం హడావిడి. హడావిడి ఎవరు చేశారండి? తను తన యాత్ర ప్రకారం తను వచ్చాడు, తను వెళ్ళాల్సిన మార్గంలో వెళ్ళాడు, మార్గమధ్యంలో తనతో పాటు కార్యకర్తలంతా జాయిన్ అయ్యారు. సో జాయిన్ అవ్వడం అనేది jagan చెప్తే రారు కదా, అభిమానంతో వస్తారు. సో ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడున్న ఈ ప్రభుత్వానికి ఏదో ఒడుకు మొదలైనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ పెట్టిన ఆంక్షలు, ఈ ఎల్లో మీడియా రాస్తున్న వార్తలు, ఇవన్నీ చూస్తుంటే కళ్ళకు కనపడిపోతుంది jagan గారికి ఉన్న ప్రజాదరణ ఏంటి, jagan ఓడిపోవడం ఏంటి, మేము గెలవడం ఏంటి, అందున jagan అంత అన్యాయంగా పోవడం అంటే మనం చేసినటువంటి ఆ రోజు ఎలక్ట్రానిక్ మేనేజ్మెంట్ బయటపడిపోతుందేమో, బయటపడి అది నిజమని నమ్మితే రాబో కాలంలో మనల్ని అసహించుకొని ఏవగించుకునే పరిస్థితులు ఉన్నాయనేటటువంటి పరిస్థితి అర్థమవుతుంది. కాబట్టి ఎల్లో మీడియా కానీ లేదా నేటి పాలనలో ఉండే ప్రభుత్వం భయపడిపోయే వణుకుతోనే jagan గారి పర్యటనలకు ఆంక్షలు, ఇంతమంది రావాలని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు, రోడ్లు తవ్వేయడాలు, బ్యారికేడ్లు అడ్డుపెట్టడాలు, పోలీసులు లాఠీ చేర్చడాలు లాంటి రకరకాల ఘటనలు మనం చూడాల్సి వస్తుంది.